నిజంగా అది అంత లేదు, కానీ ఇక్కడ ఇలా నడుతున్నప్పుడు బ్రిడ్జి ఏమవ్వదు, బ్రిడ్జి అలాగే ఉంటది. కానీ అక్కడ మనం వెళ్తున్నప్పుడు ఆ బ్రిడ్జి చుట్టూరు అది తిరుగుతుందా? నిజంగా అక్కడ ఉంటే మనం జాయింట్ వీల్ లో ఉన్నప్పుడు మనం తిరిగితే కళ్ళు ఎలా తిరుగుతాయో అలా తిరిగిపోతున్నాయి అనమాట ఈ బ్రిడ్జి మీద నడుచుకొని వెళ్తుంటే. నేను అనుకున్నాను నిజంగా పిల్లలు కానీ చూస్తే ఆకాశం పైన ఉన్న గ్రహాలు నిజంగా ఇక్కడికి వచ్చేసి అనుకుంటున్నారు. చూస్తున్నారు కదా, నిజంగా సూర్యుడు చంద్రుడు అందరు ఇక్కడే ఉన్నారు. అలాగే ఇక్కడ మనకి గోల్డెన్ రైస్ కూడా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, అవతార్ మూవీలోని చెట్టు ఉంటది కదా, సేమ్ అదే విధంగా డిజైన్ చేశారు ఈ అవతార చెట్టు. చూడండి ఎలా ఉందో. నిజంగా అవతార్ మూవీలో ఉన్న చెట్టు ఉంటాయి చూడు, ఆ తోకలు ఇలాగా అక్కడ పెడితే లైటింగ్ వెలుగుతాయి కదా, ఆ విధంగా ఉందన్నమాట ఈ ప్లేస్ మాత్రం నిజంగా. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మన వీడియోలో వైజాగ్ దగ్గర కొత్తగా పెట్టిన మాయా వరల్డ్ అయితే చూపించబోతున్నానండి. నేను మొదటిసారి చూస్తున్నాను. అలాగే నేను చూడడం కాకుండా మీకు చూపిస్తాను. అలాగే ఇది ఎక్కడుందంటే మన వైజాగ్ ఆర్కే బీచ్ ఉంది కదండి, ఆర్కే బీచ్ దగ్గర ఉన్న సబ్మెరైన్ ఆపోజిట్ లోనే పెట్టారు. అయితే ఇదే ప్లేస్ ముందు విమానం, యుద్ధ విమానం కూడా పెట్టారు కదా మామూలుగా టూరిస్టులు చూడడానికి. అదే ప్లేస్ లోని ఈ మాయా వరల్డ్ అనేది అయితే పెట్టారండి. నేనైతే కొద్ది రోజులుగా ఇన్స్టాగ్రాముల్లో, యూట్యూబ్లో అయితే చూస్తున్నాను. చాలా రోజుల నుంచి అయితే నేను రావాలనుకుంటున్నాను. ఈ రోజు అనుకోకుండా నా ఫ్యామిలీతో వచ్చాను. అలాగే నేను చూసిందే కాక మీకు చూపిస్తాను. అలాగే చూస్తున్నారు కదా, ఎవరో స్కూల్ పిల్లలు అనుకుంటా, స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలు మొత్తానికి అయితే చూసి బయటకు వస్తున్నారు. ఇప్పుడు మనం కూడా చూసేద్దాం. ఇదిగో మనమైతే ఈ మెట్ల నుంచి ఇలా పైకి వెళ్ళాలట. అలాగే స్లిప్పర్స్ అన్ని ఇక్కడే తీయించేస్తున్నారు. మొత్తం గ్లాసే కదా కాబట్టి బయట తీయించేస్తున్నారు అనుకోండి. ఇక్కడైతే పిల్లలకు సంబంధించింది ఏదో పక్కన ఉంది. ఇప్పుడైతే మనం పైకి వెళ్ళిపోయి ఈ మాయా వరల్డ్ అనేది ఎలాగుందో ఇప్పుడు దాకైతే మనము అక్కడ ఇక్కడ వీడియోలో చూడడమే, మనం మన కళ్ళతో మనం చూసి ఎలాగుందో నేనైతే మీకు చెప్పేస్తాను. అలాగే చూస్తున్నారు కదా, ఇక్కడ యుద్ధ విమానం కూడా ఉంది. మనకైతే ఇప్పుడు టైం లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ వైజాగ్ వస్తే ఖచ్చితంగా ఈ యుద్ధ విమానం కోసం కూడా ఒక వీడియో అయితే చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెడదాం. ఇప్పుడైతే మాయావాడలోకి వెళ్ళిపోదాం. ఇది ఎలా ఉంది, టికెట్ ఎంత పడుతుంది, ఏంటనేది మొత్తం నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, మాకైతే నలుగురికి 944 రూపాయలు అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. మరి టికెట్ 240 రూపాయలు అన్నారు. మరి 944 రూపాయలు ఎలా తీసుకున్నారో నాకైతే అర్థం కాలేదు. మొత్తానికైతే నేనైతే నలుగురికి 944 రూపాయలు అయితే ఫోన్ పే చేశాను. ఇప్పుడైతే మనకి 944 రూపాయలు ఫోన్ పే చేయగానే నాకైతే టికెట్ ఇచ్చారు. ఇదిగో టికెట్ అయితే తీసుకొని పక్కనే ఇక్కడ అన్నయ్య అయితే కూర్చొని ఉన్నారు కదా, బ్లాక్ టీ షర్ట్ వేసుకొని. అన్నయ్యకైతే మనం టికెట్ ఇచ్చేసి అది ఎంట్రీ అనమాట. అలా మనమైతే టికెట్ ఇచ్చేసి లోనకి వెళ్ళిపోవడం. చూసారా, మాయావాడ లోనకైతే వస్తాం. లోనకి రాగానే ఈ విధంగా అయితే ఉంది. చూసారు కదా, మొత్తం నిజంగా ఎలాగుందంటే ఎంట్రన్స్ అన్నమాట. ఇది మనకు లోనకి రాగానే మొత్తం ఏదో చుక్కల్ని మనం చుక్కలకి దగ్గరగా ఉంటే చుక్కల్ని తాకితే ఏ ఫీల్ అయితే ఉంటుందో ఆ ఫీల్. కాకపోతే మొత్తం అనమాట కింద మనకి ఏ పక్క చూసినా గ్లాసే అనమాట. మొత్తం గ్లాసే, ఏ వైపు చూసినా మనమే కనిపిస్తాం, అంత బాగుంది అనమాట ఎంట్రన్స్ లోని ఇలాగా. వన్స్ ఏంటంటే ఒకసారి మనము ఒక దగ్గరికి ఎంటర్ అయినప్పుడు అంటే అప్పుడే అక్కడ ఏదైనా ఫొటోస్ తీసుకోవాలనుకున్నా ఏం తీసుకోవాలన్నా అప్పుడే తీసుకోవాలి. ఒకసారి మనం ముందుకు వెళ్ళిపోయామంటే మళ్ళీ వెనకకి అయితే రప్పించారనమాట. అలా ఇంకా అలా ముందుకు వెళ్ళిపోయి అలాగా మళ్ళీ మనం బయటకు వచ్చేస్తాం, మళ్ళీ వెనక్కి అయితే పంపించారు మనకి. మనం అలాగే వెళ్తున్నప్పుడే మనకి చెప్తారనమాట, మీరు ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఏదైనా ఇక్కడ ఫోటోలు తీసుకోవాలనుకున్నా వీడియోలు తీసుకోవాలనుకున్నా ఇప్పుడే తీసుకోండి, ఇక్కడ ఎంతసేపు మీరు ఉండాలనుకున్నా అప్పుడే ఉండాలన్నమాట. మనం అక్కడ నుంచి మళ్ళీ ముందుకు వెళ్ళామంటే మళ్ళీ వెనక్కి అయితే మనకు పంపించరు. నిజంగా ఈ ప్లేస్ అనేది పెద్దల కన్నా పిల్లలు బాగా ఇష్టపడతారనమాట. మా చిన్న పాప అయితే అమ్మ దాని ఆనందం తక్కువ అల్లరి చేయట్లేదు. ఎందుకంటే ఇంత ఇలాంటి లైటింగ్ ఒక్కసారిగా చూస్తే పిల్లలు అయితే చాలా ఆడుకుంటారు. కాకపోతే గ్లాస్ కదా, ఈ ఏ పక్క చూసినా గ్లాసే, కిందికి చూసినా మనం కనిపిస్తాం, పైకి చూసినా మనం కనిపిస్తాం, ఎడం వైపు కుడి వైపు వెనకకి ముందుకు చూసినా మనం మొత్తం గ్లాస్ లోనే అనమాట. నిజంగా ఈ రూమ్ అంతా గ్లాస్ చేసి గ్లాస్ దగ్గర వీళ్ళు డిజైన్ చేసిన వరకు చాలా బాగుంది. తర్వాత అలాగే చూసారా మనకి గ్రహాలు ఉంటాయి కదా, ఇక్కడికి వెళ్తే ఏ ఫీల్ ఉంటదంటే నిజంగా గ్రహాలన్నీ మన తల మీద ఉన్న ఫీల్ వచ్చేస్తుంది అనమాట. గ్రహాలన్నీ మన తల మీద ఉండి నిజంగా పిల్లలు కానీ చూస్తే ఆకాశం పైన ఉన్న గ్రహాలు నిజంగా ఇక్కడికి వచ్చేసి అనుకుంటున్నారు. చూస్తున్నారు కదా, నిజంగా సూర్యుడు చంద్రుడు అందరు ఇక్కడే ఉన్నారు. అలాగే ఇక్కడ మనకి గోల్డెన్ రైస్ కూడా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, నిజంగా ఒకవేళ మనం కానీ గోల్డెన్ రైస్ పండిస్తే ఏ విధంగా పండుతుందో ఇక్కడైతే చూపిస్తున్నారు చూడండి. నిజంగా ఎవరైనా చూస్తే గోల్డెన్ రైస్ అనుకుంటారు, అయ్యైతే అంత బాగుంది. తర్వాత చూడండి మా పాప అయితే నిజంగా ఎలాగ ఆడుకుంటుందో. నిజంగా నాకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది. నిజంగా ఈ గ్రహాలన్నీ ఒకే దగ్గర ఉండి ఇలాగా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ చాలా బాగుంది నిజంగా. తర్వాత ఇదొకటి చూస్తున్నారు కదా, మొత్తం గ్లాస్ లో పెట్టారనమాట ఈ ఎల్ఈడి. మొత్తం దానిలోకి వెళ్ళినప్పుడు ఆ ఎల్ఈడిలోని డిజైన్స్ మారుతున్నాయి అలాగా, చాలా బాగుంది. ఇది ఒకటి బాగా నచ్చింది అనమాట. బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వస్తే. ఫొటోస్ సరైన క్యామ్ ఉండాలి కానీ ఫొటోస్ అయితే సూపర్ తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం ప్రతి ఒక్కడు ఫొటోస్ వీడియోస్ లో బిజీ బిజీ అయిపోయారు, మొత్తం గ్లాసే. తర్వాత చూస్తున్నారు కదా, ఏ పక్క చూసినా గ్లాసే. కాకపోతే మనం నడుస్తున్నప్పుడు ఒక్కొక్కసారి గ్లాసు కాలు దగ్గర చిన్నది అటు ఇటు అయినట్టు. ఈ ప్లేస్ మాత్రం సూపర్ ఇక్కడ నిజంగా చెప్పాలంటే. ఇందులోని ఇలా వెళ్తున్నప్పుడు బెస్ట్ ప్లేస్ నాకైతే నిజంగా. అది అంత లేదు కానీ ఇక్కడ ఇలా నడుతున్నప్పుడు బ్రిడ్జి ఏమవ్వదు, బ్రిడ్జి అలాగే ఉంటది. కానీ అక్కడ మనం వెళ్తున్నప్పుడు ఆ బ్రిడ్జి చుట్టూరు అది తిరుగుతుందా నిజంగా. అక్కడ ఉంటే మనం జాయింట్ వీల్ లో ఉన్నప్పుడు మనం తిరిగితే కళ్ళు ఎలా తిరుగుతాయో అలా తిరిగిపోతున్నాయి అనమాట ఈ బ్రిడ్జి మీద నడుచుకొని వెళ్తుంటే. నేను అనుకున్నాను ఈ బ్రిడ్జి తిరిగిపోతుందేమో అనుకున్నాను, కానీ బ్రిడ్జి తిరగట్లేదు. కానీ ఆ చుట్టూ రౌండ్ ఆ తిరుగుతుంటే ఈ బ్రిడ్జి అంతా ఊగిపోయి మన కళ్ళు తిరిగిపోతున్నాయి అనమాట. నిజంగా ఇది మాత్రం సూపర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే నాకైతే చాలా బాగా నచ్చింది, అలాగే భయం కూడా అనిపించింది. నిజంగా తిరుగుతుంటే ఏదో మనమే పడిపోతున్న ఫీల్ వచ్చేస్తుంది అనమాట. చుట్టరౌండ్ తిరుగుతుంది అసలు బ్రిడ్జి ఎలాంటిది అలాగే ఉంది. కాకపోతే నిజంగా ఇంత చిన్న ప్లేస్ లో ఇవన్నీ ఇక్కడ ఎలా పెట్టారు, ఎలా చేశారో తెలియదు. కానీ నిజంగా ఒక్కసారైనా విజిట్ చేయండి మీరు వైజాగ్ వస్తే. మరి ఇది ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నిజంగా చాలా బాగుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ ప్లేస్ లో దగ్గర మాత్రం పిల్లలు ఖచ్చితంగా భయపడతారు. ఇక్కడ మాత్రం నడిపించొద్దు పిల్లలకి, ఎత్తుకునే నడండి మీరు. నిజంగా చూస్తున్నారా, నడుస్తుంటే ఒళ్ళంతా ఊగిపోతుంది, ఏదో కళ్ళు తిరిగిపోయి రకరకాలుగా ఉంది. కాకపోతే ఫీల్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కసారైనా మీరు వైజాగ్ వస్తే ఈ ప్లేస్ మాత్రం విజిట్ చేయండి, చాలా బాగుంది. అలాగే నాకు ఇక్కడ ఇంకో ప్లేస్ ఒకటి బాగా నచ్చింది. ఇలాగ వస్తే చూస్తున్నారు కదా, అవతార్ మూవీలోని చెట్టు ఉంటది కదా, సేమ్ అదే విధంగా డిజైన్ చేశారు ఈ అవతార చెట్టు. చూడండి ఎలా ఉందో. నిజంగా అవతార్ మూవీలోనే చెట్టు ఉంటాయి చూడు, ఆ తోకలు ఇలాగా అక్కడ పెడితే లైటింగ్ వెలుగుతాయి కదా, ఆ విధంగా ఉందన్నమాట ఈ ప్లేస్ మాత్రం. నిజంగా మా పాప అయితే చూడండి ఎంతలా ఆడుకుంటుందో. చాలా పిల్లలు మాత్రం నిజంగా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్ లోనైతే. నిజంగా ఈ ప్లేస్ కూడా అలాగే చూస్తారు కదా, లైటింగ్ మొత్తం చుట్టూ మొత్తం మిర్రర్స్ పెట్టడం వల్ల అనుకుంటాను. లైటింగ్ అసలు నిజంగా ఎలాగుందంటే ఏదో ఇంద్రభవనం అంటే ఎలా చెప్పాలి, మనం స్వర్గం అంటారు కదా, అయితే నిజంగా ఆ స్వర్గం అనేది మాటల్లో వింటాము కానీ ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఇక్కడికి వస్తే ఆ ఫీల్ ఉంటది అనమాట. నిజంగా అంత బాగుంది లోనైతే. 230 రూపాయలు వర్త్ అని చెప్పుకోవచ్చు. నిజంగా 200 రూపాయలకి అయితే న్యాయం చేస్తారు వీళ్ళు. లోనకి వెళ్తే దానికి మళ్ళీ అన్లిమిటెడ్ టైం అనమాట. ఇలా వెళ్ళిపోయి ఒక హాఫ్ అన్ అవర్ ఉండాలి, 20 నిమిషాలే ఉండాలి, గంటే ఉండాలని ఉండదు. లోన మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు మన టైంని బట్టి. కాకపోతే చాలా బాగుంది ఈ ప్లేస్ కూడా, నాకు చాలా బాగా నచ్చింది. అలాగే తర్వాత ఇది మెయిన్ అనమాట. మనం అద్దాల నుంచి ఇలా నడిచి వెళ్తున్నప్పుడు దారి ఏ వైపు ఉందో తెలియదు, కన్ఫ్యూజ్ అయిపోతుంటాం అనమాట. కన్ఫ్యూజ్ అయిపోయి ఒకవైపు వెళ్ళిపోయి ఒకవైపు గుడ్డికి వెళ్ళిపోయామంటే గుద్ది. అలాగే చూడు, మా అబ్బాయి అయితే 3-4 సార్లు అలాగా రాంగ్ వే వెళ్ళిపోయి గుద్దేసుకున్నాడు. ఏ పక్క వెళ్తున్నామో తెలియట్లేదు. నిజంగా ఇదొకటైతే నాకు చాలా భయం అనిపించింది. నిజంగా ఎటు వెళ్ళిపోతున్నామో తెలియట్లేదు. అక్కడక్కడే తిరుగుతాం అనమాట కరెక్ట్ గా నడిపోతే క్లాసు. పిల్లలైతే కన్ఫ్యూజ్ అయిపోతారు, ఏ పక్క వెళ్తున్నారో ఏటో కూడా తెలియదు. చూడు మా ఏ పక్క వెళ్తున్నావు అంటే మొత్తం మిర్రరే కదా, ఎలాగ వెళ్తున్నామో తెలియట్లేదు. మావాడు అక్కడక్కడే తిరిగేస్తున్నాడు అనమాట. ఆడి ఎలాగ వెళ్తున్నాడు అడిగే తెలియట్లేదు. చూడండి మామూలు కన్ఫ్యూజ్, మా ఆవిడ కూడా భయపడుతుంది. మొత్తానికి అక్కడక్కడే తిరుగుతున్నాం మేమైతే అలాగా. చాలా తక్కువ ప్లేస్ లో పెట్టారు కానీ మొత్తం మిర్రర్సే కదా. మిర్రర్స్ వల్ల ఏంటంటే మనం ఇలా ఆపోజిట్ వెళ్తుంటే మొత్తం మనకి దారి ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. అలాగే వెళ్తేమో దారి ఉండట్లేదు, అద్దానికి గుద్దేసుకుంటున్నాం. అలాగే మొత్తానికి ఇలా చెయ్యిలు తడుముకొని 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 మేమైతే ఈ ప్లేస్ నుంచి అయితే బయటికి వెళ్ళాము. చూస్తున్నారు కదా మొత్తం అనమాట మిర్రర్స్. నేనైతే ఇలా చెయ్యితో తడుముకొని తడుముకొని, ఎందుకంటే చెయ్యితో కానీ మనం ఇలా తడుముకొని తడుముకొని వెళ్ళబోతే ఏదో ఒక అద్దానికి వెళ్ళి గుద్దేసుకుంటున్నాం మళ్ళీ. అంటే మనం ఎలాగెళ్ళినా దారిలాగే అనిపిస్తుంది. ఇక్కడ ఈ ప్లేస్ ఒకటి నాకు బాగా నచ్చింది. అలాగే చాలా కొత్త ఫీలింగ్ అనమాట, కొత్త ఇది ఉంటది. ఈ ప్లేస్ లో నడుస్తున్నప్పుడు చూస్తున్నారు కదా, అందరూ అలాగే తడుముకొని తడుముకొని నడుచుకొని వస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, నా ముందు అయితే ఒక అన్నయ్య వస్తున్నారు. వీళ్ళందరూ అలాగే మనం ఒక చెయ్యితో కానీ ఇలా తడుముకొని తడుముకొని వెళ్ళకపోతే ఖచ్చితంగా దేనికి గుద్దుకుంటాం మనకే తెలీదు. అక్కడ 2-3 నిమిషాలు అలా చేసేదానికన్నా ఇది లాస్ట్ అన్నమాట. మొత్తం ఇక్కడ నాలుగు ఐదు చెట్లు ఉన్నాయి. అందులో నాకు ఇదొకటి, ఆ బ్రిడ్జి ఒకటి బాగా నచ్చింది. తర్వాత అవతారం మూవీలో ఉంది కదా చెట్టు, అదొకటి. ఈ మూడు ప్లేసెస్ అయితే నాకు ఇక్కడ బాగా నచ్చాయి. కొంచెం నేను ఇచ్చిన 230 రూపాయలకి అయితే నాకు వర్త్ అనిపించింది. కాకపోతే మొత్తం గ్లాస్ తోటే చేశారు, ఇదంతా గ్లాస్ వర్కే, చాలా బాగుంది. లోన గ్లాస్ వర్క్, తర్వాత ఎల్ఈడి లైటింగ్ అనమాట, మొత్తం లైటింగే లోన. ఇంకా ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుంది. అలాగే ఇక్కడ నుంచి మనం బయటికి రాగానే లోన బాగా టెన్షన్ గా ఫీల్ అయిపోతారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళకి చెమటలు పట్టేస్తాయని చెప్పేసి ఆ చెమటలు ఇది అవడానికి కూడా బయట చిన్న కూలర్ అయితే పెట్టారు. బయటకు వచ్చినంటే నీ కూలర్ దగ్గర నిల్చొని అయితే రిలాక్స్ అయిపోవచ్చు. తర్వాత ఈ బయట ఇదే ఇంకా లాస్ట్, ఇంకా మనం ఈ స్టెప్కి వచ్చామంటే అయిపోయినట్టు. ఇదిగో కూలర్ దెబ్బకి నాకైతే చెమటలు పట్టేసాయి అనమాట. నేను కాసేపు అయితే కూలర్ దగ్గర ఉండి, తర్వాత ఈ బయట కూడా చిన్న ఎల్ఈడి లైటింగ్ లాంటిది అయితే పెట్టారు, మొత్తం గ్లాస్ లైటింగ్. ఇక్కడ కొంచెంసేపు ఉండి ఇంక ఇది ఇంకా అంతే, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవడమే ఇంకా మొత్తానికి. అలాగొక కాకపోతే ఉన్న మేమైతే ఇంచుమించు ఒక అరగంట గంట ఉండుంటాం లోన. ఉన్న గంట అయితే చాలా ఎంజాయ్ చేసాం లోన, చాలా బాగుంది. ఇక్కడ మావాడైతే దొంగ పోలీస్ ఆడుతున్నాడు ఇక్కడ. మొత్తానికి అయితే ప్లేస్ అయితే మాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వైజాగ్ వచ్చినట్టయితే ఈ మాయా వరల్డ్ అయితే ఖచ్చితంగా మీరైతే విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకైతే. మాకైతే మా ఫ్యామిలీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే, మా కోడలు, మా అబ్బాయి, నేను, మా ఆవిడ, మా పిల్లలు అయితే నిజంగా చాలా ఎంజాయ్ చేసాం. వృధాగా ఖర్చు పెట్టింది వేరు, కానీ ఇలా ఫ్యామిలీ కోసం ఇలా చిన్న చిన్న ట్రిప్పులకి రూపాయి మాపై ఖర్చు పెట్టినా తప్పులేదు నా ఉద్దేశాన్ని నేను చెప్తున్నాను. నిజంగా అప్పుడప్పుడు ఫ్యామిలీస్తో ఇలాంటి ప్లేసులకి వెళ్తే కూడా మైండ్ కూడా చాలా రిఫ్రెష్ అవుతుంది, కొంచెం మనకి ఏదైనా ట్రస్ట్ ఇలాంటివి ఉన్నా పోతాయి అనమాట. ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు 230 రూపాయలకి ఈ మాయా వరల్డ్ ఇప్పుడు దాకా నేను చూపించిందంతా మీకు వర్త్ అనిపించిందా లేదా కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే లాస్ట్ ప్లేస్ అనమాట. ఇక్కడ ఇంకొక అరగంట సేపు అయితే మేము స్పెండ్ చేసామన్నమాట. అరగంట సేపు ఇక్కడ ఉండి ఇక్కడ మొత్తానికి ఈ అద్దం దగ్గరే సెల్ఫీలు, ఫొటోస్ ఇవన్నీ తీసుకొని మా కోడలు అయితే కొన్ని రీల్స్ కూడా చేసింది అక్కడ. రీల్స్ కొన్ని చేసుకొని అలా కొంచెంసేపు ఉండి అయితే ఇక్కడ నుంచి అయితే మేము బయటకు వెళ్ళాము. మా అన్నయ్య బాబు అయితే ఇంక అంతే బాబాయ్ అయిపోయింది, ఇంక ఇంతే, ఇక్కడితో ఇంకేమి లేదు అని అంటున్నాడు అనమాట. మొత్తానికి జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు, చూస్తున్నారు కదా, ఎటు చూసినా గ్లాస్, ఈ లైటింగ్ ఇదంతా బాగుంది నిజంగా. ఇక ఇక్కడ నుంచి అయితే ఎగ్జిట్ అనమాట. మనం అయితే బయటకు వచ్చినాము. ఫస్ట్ మనం ఎక్కడైతే టికెట్ తీసుకుని వెళ్ళామో మళ్ళీ అక్కడికే వస్తాం అనమాట.
అక్కడ టికెట్ తీసుకొని అలా లోనకి వెళ్తాం, మళ్ళీ ఇక్కడ వస్తాం. కానీ నిజంగా చాలా బాగుంది ఫీల్ అయితే. లైఫ్ లో ఒకసారైనా ఇలాంటి విజిట్ చేయాలి. ఇలాంటి చూడాలంటే ఒకప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఇప్పుడైతే మన వైజాగ్ దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు కానీ ఈ మధ్యకాలంలో వైజాగ్ వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రమే వీడియోకి ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి మామ.